Hi friends, welcome back to my channel Maha recipes. ఈరోజు ఏం కొత్త రెసిపీతో వచ్చేసాను అనుకుంటున్నారా? వంకాయ ఎగ్ ఫ్రైతో వచ్చానండి. ఇది చాలా యూనిక్గా ఉంటుంది. అలాగే ఎవరైతే వంకాయని ఇష్టపడతారో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా త్వరగా కూడా అయిపోతుంది అనమాట. యూజువల్గా చాలామంది వంకాయ తినడానికి ఇష్టపడరు కదా పిల్లలు, ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ కూడా ఇష్టపడి తింటారు. సో ఇది తయారు చేసే విధానం, కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. వంకాయ కోడిగుడ్డు ఫ్రైకి ఇలా కట్ చేసి ఉప్పు అలాగే పసుపు వాటర్లో వేసినటువంటి వంకాయలు ఇవి ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. అలాగే 4 కోడిగుడ్లు, ఒక మీడియం సైజ్ ఆనియన్ ఒకటి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం రండి. స్టవ్ మీద కళాయి పెట్టానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ యాడ్ చేయాలి. ఫ్రై కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది, మరీ ఎక్కువేం అవసరం లేదండి, కొంచెం. ఆయిల్ అనేది హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేద్దాం. ఆనియన్స్ అనేవి కొంచెం పింకిష్ కలర్లోకి కలర్ చేంజ్ అవ్వాలండి. అప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అనేవి యాడ్ చేయాలి. ఈ కోడిగుడ్డు వంకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఎగ్ పొరుటు లాగానే ఉంటుంది, కానీ దానికంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చాలా క్విక్గా కూడా అయిపోతుంది. వంకాయలు ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ అనేవి మనకి పింకిష్ షేడ్లోకి చేంజ్ అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అనేది యాడ్ చేద్దాం. ఇప్పుడు ఈ వంకాయలన్నింటినీ ఇందులో యాడ్ చేసేయాలండి. వాటర్ అంతా బాగా పిండేసి వేసుకోవాలండి. ఎక్సెస్ వాటర్ ఏమీ లేకుండా చక్కగా పిండుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం ఆయిల్లో. ఇంకేమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా ఆయిల్లో మూత పెట్టకుండా ఈ వంకాయలు అనేవి మెత్తగా మగ్గేంత వరకు మగ్గిస్తే సరిపోతుంది. వంకాయ అనేది ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. కొంచెం యాడ్ చేసుకోవాలి, ఎక్కువ యాడ్ చేయకూడదు, ఎందుకంటే తర్వాత ఎగ్ వేసినప్పుడు మళ్ళీ చేసుకొని యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇంకొంచెం సేపు ఇలాగే మగ్గనిచ్చేద్దాం. అనేవి చూసారు కదా ఎలా ఫ్రై అయినాయో. ఇప్పుడు ఇందులో పసుపు యాడ్ చేయాలండి. కొంచెం పసుపు యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేద్దాము. చూస్తున్నారు కదా, వంకాయ అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. పసుపు కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము కోడిగుడ్లు అనేవి పగల కొట్టుకుందాం. నేను 4 గుడ్లు తీసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీరు ఎక్కువ తీసుకున్నా పర్లేదు, తక్కువ తీసుకున్నా పర్లేదు. సో ఇలా 4 గుడ్లు పగల కొట్టుకొని వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం 4 ఎగ్స్ వేసాం కదా, దానికి సరిపడంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలండి. ఎందుకంటే కొంతమంది ఎక్కువ తింటూ ఉంటారు, కొంతమంది తక్కువ తింటూ ఉంటారు. కాబట్టి సాల్ట్ అనేది మీ ఇష్టం అనమాట, మీ చాయిస్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్ అంతా ఇలా ఈ వంకాయకి పట్టేటట్టు మిక్స్ చేయాలి. మొత్తం మిక్స్ అయిపోతేనే బాగుంటుందండి. అలా పెద్ద పెద్ద ముక్కలు తగులుతూ ఉంటే నాకైతే అంత టేస్ట్ అనిపించదు. లేదా మీకు అట్లా నచ్చితే మీరు అలా అయినా ఉంచుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. కొంచెం పొడి మసాలా యాడ్ చేస్తున్నాను నేను. ఇవన్నీ ఇన్స్టెంట్ పౌడర్సే వాడుతున్నానండి నేను. కొంచెం చికెన్ మసాలా, ఈ రెండు కూడా ఆప్షనల్ అండి. టేస్ట్ బాగుంటుందని చెప్పి నేను వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలండి. కారం కూడా మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోవాలండి. సో ఇక్కడ నుంచి కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి మంచి స్మోకీ ఫ్లేవర్తో టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఫ్రై. లాస్ట్లో ఇంకొకసారి ఉప్పు కారం అనేవి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని ఈ సిచ్యువేషన్లోనే ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఫైనల్గా మన వంకాయ కోడిగుడ్డు ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందని నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ కూర నచ్చని వాళ్ళు కూడా ఇలా ట్రై చేస్తే డెఫినెట్లీగా తింటారు, చాలా ఇష్టంగా తింటారు. సో తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందని నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది చేయండి. Thank you. Hi friends, welcome back to my channel Maha's Kitchen.